అన్న.
చెప్పు.
హృదయం అంటే ఏందన్న?
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది, అందమైన అబద్ధం ఇదంతా బక్వాస్. అలా ఉండదు యాక్చువల్లీ. సినిమా కాబట్టి వాడు ఒక అమ్మాయిని పడేయడానికి హృదయం వాడడం బాగాలేదు యాక్చువల్గా. హృదయం అంటే అంతటా, అన్నిటి మీద సమానంగా. మనసు అంటే ఒక్కటే, ఈ ఒక్కటే ముఖ్యం. అర్థమైంది ఇది?
మనసు అంటే ఒకటే అండి.
ఒక్కటే, దాని మీద ఇష్టం ఉంటుంది నీకు.
మనసు.
అమ్మాయి మీద మనసు పడ్డావు, ఈ అమ్మాయి ఇంక వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు, నేను దోచిందంతా దీనికే పెడతా, పక్కోడు తినడానికి వీలు లేదు, నా బిల్డింగ్ అంతా నేను నా పెళ్ళం అనుకుంటాం, బయట ఎవడో బెగ్గరున్నాడు వాడికి ఆశ్రయం ఇవ్వద్దు.
ఆ! ఆ! మనస్సు. మా కుటుంబానికి పెడతా.
హృదయం అంటే తెలుసా? ఓపెన్.
అంత.
సో ఇది చాలా గొప్ప ప్రశ్న ఆధ్యాత్మికతలో. ఏదైనా ఒకవేళ అడగవలసిన ప్రశ్నల్లో ఇది ఒకటి అంటాను. తత్వమసి అంటే ఏంది ఒక ప్రశ్న, అడగాల్సిన ప్రశ్న. కానీ ఆ పదం అంటే ఉందో లేదో తెలియాలి ఫస్ట్. మసి అంటే నల్లగా ఉంటుంది, తత్వం అంటే నల్లగా ఉన్న తత్వం, అట్లా కాదు. సో హృదయం అనే దానికి ఒక సింప్లెస్ట్ అండర్స్టాండింగ్ అంటే ఫిజికల్ హార్ట్ ఇక్కడ ఉంటుంది.
హ్మ్.
సో మనం ఆధ్యాత్మిక పరంగా వాడే హృదయం ఇది కాదు, ఇది కాదు.
హ్మ్.
సో మనసే హృదయం అన్నట్టు ఆధ్యాత్మిక పదం.
మనసు.
మనసే హృదయం అంటే చిత్రాన్నమే పులిహోరనే ప్రసాదం, ప్రసాదం వేరేగా లేదు, అవునా కదా?
హ్మ్.
పులిహోరనే ప్రసాదం అనుకుంటే ప్రసాదం, లేదా పులిహోర.
ప్రసాదం. అవును. పులిహోర.
రాయే దైవం అంటే మూర్తి, మనిషే దేవుడు, వేరే వేరే కాదు.
దైవం. హ్మ్.
అనుకుంటే అది అవుతుంది.
అనుకుంటే.
నీళ్ళే తీర్థం,
అను
ఊరే పుణ్యక్షేత్రం, ఇల్లే గుడి, ఇల్లే మ్యూజియం, ఇదే అదవుతుంది నువ్వు అనుకోవాలి.
అనుకుంటే. అనుకుంటే.
కానీ అవడానికి కండిషన్స్ ఏమిటంటే చాలా క్లియర్ కట్.
హ్మ్.
అంటే ఏమాత్రం బుర్ర ఉన్న వాడికైనా మళ్ళీ ప్రశ్నలు లేకుండా సరిగ్గా నేను చెప్పేది వింటే జీవితంలో మళ్ళీ ప్రశ్న ఉండకూడదు నీకు కూడా. ఉందా? Maybe you have to find some another answer. అంటే నిన్ను తృప్తిపరిచేది, కొంచెం హైపోథెటికల్గా ఉన్నది, రంగులద్దింది ఏదో కావాలి. ఇది ప్లెయిన్ ఆన్సర్.
హ్మ్.
ఇప్పుడు మన భాషలో ఫస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను పెయింటింగ్ వేస్తున్నా, ఇదే పెయింటింగ్ మనసుతోనూ వేయచ్చు, హృదయంతోనూ వేయచ్చు. ఎలా తెలుస్తుంది? అతని జీవన విధానం ద్వారా తెలుస్తుంది తప్ప నువ్వు గుర్తుపట్టలేవు. ఫోటో తీస్తే ఇద్దరు మనసుతో వేసేవాడు, హృదయంతో వేసేవాడు ఒకేలా కనిపిస్తారు. మనసుతో ఎవరేస్తారు అంటే ఇలా వేస్తూ దానికి ఒక లక్ష్యాన్ని లింక్ చేశాడు. ఇది అమ్మాలి, ఈ పెయింటింగ్ అందరూ మెచ్చుకోవాలి, ఈ పెయింటింగ్ వల్ల నేను ఫేమస్ కావాలి, ఇది మనసుతో కూడిన work. Because you are thinking about something else. ఇక్కడ లేదు నీ మనసు.
ఓకే.
మనసు అంటే ఇక్కడి నుంచి ఒక థాట్ వెళ్ళి ఎక్కడో ఆల్రెడీ కూర్చుంది,
హ్మ్.
ఎక్కడో కూర్చుంది ఆల్రెడీ.
ఓకే.
హృదయం అంటే ఇక్కడే ఉంది మనస్సు, ఇంకెక్కడ లేదు. పెయింటింగ్ వేస్తున్నావు, పెయింటింగ్ మాత్రమే వేస్తున్నావు. ఇది సేల్ అవుతుందా కాదా, కొంతమంది మెచ్చుకుంటారా మెచ్చుకోరా, ఇది భవిష్యత్తులో ఒక మంచి బెడ్రూమ్లో ఉంటుందా, కిచెన్లో ఉంటుందా, గార్డెన్లో ఉంటుందా, బాత్రూంలో ఉంటుందా తెలియదు. There is no planning behind it.
నిష్కామ కర్మ.
Unconditional is heart, conditional is mind. అంత హృదయం, కొంతే మనస్సు, వెరీ లిమిటెడ్ మనస్సు. సో ఇప్పుడు మళ్ళీ భాష వరకు వద్దాం. ఎవరికైనా అర్థమే చిన్న ఎగ్జాంపుల్. నేను ఒక అమ్మాయికి మనసు ఇచ్చానంటారా లేదా?
హ్మ్.
హ్మ్.
ఇంకోటి ఒక అమ్మాయికి హృదయం ఇచ్చానంటాడు, ఏంది తేడా అంటారు కదా ఈ రెండు.
హ్మ్.
అవును.
మనసు ఇచ్చినావంటే అమ్మాయి కులము, మతము, డబ్బు, వాళ్ళ నాయన ఎవరు, ఎమ్మెల్యే, ఇవన్నీ చూసి నువ్వు ఇచ్చినావు.
హ్మ్.
హ్మ్. ఆ!
హృదయం ఇచ్చినావంటే ఆ అమ్మాయి ఎవరో తెలియదు, చూడగానే నచ్చింది అంతే, చావాలి ఇప్పుడు.
నచ్చి హ్మ్.
సో అందుకే హృదయంతో జీవించే వాడికి ఎన్ని కష్టాలు ఎందుకు తెలియదు.
హ్మ్.
ఇప్పుడు నేను వేస్తున్నా,
సేల్ కావచ్చు, సేల్ కాకపోవచ్చు.
ఇప్పుడు తెలియదు అంటే దీనివల్ల నాకు డబ్బు వస్తుందా రాదా. అందుకే హృదయంలో ఉన్నవాడు కనుక ఎదిగితే అనంతంగా ఎదగొచ్చు, అయినా వాడికి సంబంధం లేదు, అది సంబంధం లేదు.
పట్టించుకోరు. ఆ!
అసలు తెలవదు.
ఇప్పుడు నేను పెయింటింగ్ మాత్రమే వేశాను, నేను ఎవ్వరికీ ఇంతవరకు చెప్పలేదు, సార్ నా పెయింటింగ్ కొనుక్కోండి చాలా బాగుంటుంది, ఇది కొనుక్కోండి, ఇది మీ ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది, ఇట్లా చెప్పను నేను. జస్ట్ నిశ్శబ్దంగా ఉంటుంది, వాడి ఇష్టం.
చెప్పలేము.
నేను నాకు నచ్చినట్టు నేను చేశాను, వాడికి నచ్చినట్టు వాడి నిర్ణయం తీసుకుంది. హృదయం యొక్క ఈక్వేషన్ ఇట్లుంటుంది. మనసు ఎట్లా తెలుసా, వీడిని ఒప్పించాలి,
హ్మ్.
హ్మ్.
వీడిని లాగాలి ఇందులోకి, ఎట్లన్నా ఒప్పియాలి రా వీడిని. అరే వాడు రాగానే మొత్తం ఇల్లంతా సరదండి, థమ్స్అప్ ఇవ్వాలి ఫస్ట్ రాగానే, తర్వాత అందరు రెస్పెక్ట్ ఇవ్వాలి, రండి సార్ రండి రండి. ఇది మనస్సు. రా కూర్చోవాలి. హృదయం, హృదయము ప్రశాంతత, మనసు ఆందోళన. ఆందోళన ఎప్పుడు వస్తుంది? దీనికి ఒక లక్ష్యాన్ని కూడగట్టగానే ఇప్పుడు రాదు ఆందోళన, కానీ ఆందోళనకు బీజం పడ్డది.
హ్మ్.
ముందే.
సంవత్సరం అయింది, ఇది ఇట్లనే తిరుగుతుంది, ఛీ అమ్మా ఆ 8 గంటల అనవసరంగా వెయిట్ చేసిన అనిపిస్తుంది. అట్లా కాకుండా హృదయం అనుకో, నువ్వు ఉన్నావు అది ఉంది అంతే, అది ఉంటుంది అంతే. అది ఎక్కడుంటే ఏమి, ఎక్కడుందో ఉంది కదా. ఇప్పుడు ఈ పెయింటింగ్ 1,00,000 రూపాయలు కొనుక్కొని పోయాడు, స్ట్రాటజీ చేసావు, ఇక్కడ ఉన్న పెయింటింగ్ ఇంకో గదిలో ఉంది అంతేనా?
హ్మ్.
ఇది ఉంది, ఇది ఉండడం ఇంపార్టెంట్, ఎక్కడుంటే ఏమి.
సో విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్స్ వేస్తే 100% మనసుతో ఉన్నవాడు ఎక్కువ పని చేయలేడు.
ఆయన అదే స్థితిలో ఉన్నాడా? నిజమా?
డబ్బు ఆగిపోతే మనసు ఆగిపోతుంది. ఇప్పుడు మనసుతో ఉన్న చిరంజీవి చేసే పని it is not of the heart.
హ్మ్.
డబ్బులు రావడం ఆగిపోతే, సక్సెస్ఫుల్ రావడం ఆగిపోతే, ఇప్పుడు రామానాయుడు ప్రొడక్షన్, సురేష్ ప్రొడక్షన్ సినిమాలు తీస్తలేరు చూడు, వర్మ హృదయంతో చేస్తున్నాడు ప్రతి పని.
హ్మ్.
డబ్బు రాని రాకపోని, మెచ్చుకొని మెచ్చుకోకపోని, he is working from heart.
ప్రయోగం చేస్తున్నాడు.
అంటే కొంచెం ఇక్కడి నుంచి వస్తుంది, మిగతా వాళ్ళంతా ఓన్లీ ఇక్కడే. వాడు అనుకున్నవి నిండాలి. డబ్బు వచ్చిందా, పేరు వచ్చిందా, let us continue. రాలేదు, ఏది మనకు లాస్ వస్తుంది. నీకు నిజంగా పని అంటే ఇష్టం ఉందా లేదా డబ్బు అంటే ఇష్టం ఉంది? అది చెప్తలేవు నువ్వు.
డబ్బే.
డబ్బు అంటే ఇష్టం ఉంది. అందుకని ఇప్పుడు హృదయంలో ఉన్నవాడు డబ్బు తీసుకుంటాడు, కానీ వ్యామోహం ఉండదు, దాని పట్ల యావ ఉండదు. ఒక రూపాయి తక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది, కోటి తక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది, వాడు ఇస్తాను ఇవ్వలేదు, ఏ కోపం ఉండదు. వాడు నెక్స్ట్ పనిలోకి వెళ్ళిపోతున్నాడు అంతే. సో you are unperturbed, అంటే నీ మనస్సులో ఇంత చాంచల్యం లేదు.
ఇప్పటివరకు మీరు ఇన్ని పెయింటింగ్స్ తీసారు మామ, ఏదైనా ఒకటి గుర్తుందా?
పెయింటింగ్ గుర్తుంటుంది, దాని జ్ఞాపకాలు ఏం గుర్తుండవు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, నేను చాలా పెయింటింగ్స్ వేస్తలేను, ఒకటే పెయింటింగ్ మాటి మాటికి వేస్తున్నా.
ఆ! మరి
ఇప్పుడు నేను పుస్తకాలు రాస్తున్నా, అసలు ఇంత ఎట్లా రాస్తానంటే నేను ఎప్పుడు ఒకటే అక్షరం రాసిన,
అవును. అవును.
ఆ అక్షరాల కలయిక వల్ల పుస్తకం ఏం తప్ప.
సెపరేషన్ అంతే.
ఇప్పుడు మొదటి అక్షరం రాసి 100వ అక్షరం వరకు నువ్వు తింటే 100 అక్షరాలు రాసిన అమ్మ స్ట్రెస్ అవుతుంది, పోయి రెస్ట్.
హ్మ్.
ఎప్పుడు ఒకటి, ఇప్పుడు నేను ఎవ్రీ టైం ఒకటే బ్రష్ స్ట్రోక్ ఇస్తున్నా కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఇంతకుముందు ఒక 20 సార్లు 20 గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకున్నావా మనసులో ఉన్నావు, ఏ స్ట్రోక్ ఆ స్ట్రోక్ వేస్తున్నావు, ఇంకొంచెం ఇంకొంచెం స్ట్రాంగ్ రావాలి, ఇంకొంచెం బ్లాక్ కూడా కొంచెం యాడ్ చేసుకో, మస్తు ఉంటుంది.
హ్మ్.
సో హృదయం
అంటే ఈ క్షణంలోనే ఉంటేనే అట్లా అర్థమైంది.
అంతే, హృదయం అంటే నీ ఈ క్షణం, మనస్సు అంటేనే గతము లేదా భవిష్యత్తు. సో ఇప్పుడు రమణ మహర్షి ఇచ్చిన స్టేట్మెంటు ఇదే, మనసుని హృదయంలో అణగని అన్నాడు. అంటే ఏంది, ఏదో అక్కడి నుంచి తీసుకొచ్చిన డబ్బా ఈ డబ్బాలో పెట్టడం లాంటిది కాదు. అంటే మనస్సు పులిహోర ప్రసాదం అవని. ఇప్పుడు ఇంకో చిన్న క్వశ్చన్ అడుగుతా. ఒక వ్యక్తి వారం రోజులు రకరకాలుగా వండుకుంటున్నాడు, తింటున్నాడు, కానీ శుక్రవారం రోజు తన ఇష్టదైవానికి వెళ్ళి స్నానం చేసి భక్తిగా అందంగా మంచి ఆలోచనలతో ఎవరితో తిట్టకుండా పులిహోర దీన్ని ప్రసాదం చేస్తున్నాడు. అయ్యిందా? వీడు అనుకుంటుండా ప్రసాదం?
హ్మ్. మీరనుకున్నారు.
వీడు అనుకుంటున్నాడు. ఎందుకు అయింది ప్రసాదం అంటే, నేను స్నానం చేసిన,
ఆ!
హ్మ్.
భక్తితో చేసిన, ఎవరితో బూతులు మాట్లాడలే, ఆ రోజు కొత్త బట్టలు కట్టుకున్నా, ప్రసాదం అవ్వడానికి పులిహోర ఏమైతే లేదు.
హ్మ్.
వీడు మారుతున్నాడు చూడు,
మారుతుంది.
Special treatment.
నువ్వు మారితే అది ప్రసాదం అయింది తప్ప ప్రసాదం ఏమి స్పెషల్గా లేదు. ఇప్పుడు కొంచెం పేడ గీడ అన్ని కలిపితే ప్రసాదం అట్లేం లేదు కదా. ప్రసాదం మామూలుగా పులిహోరనే ప్రసాదం.
అది ప్రసాదం అవ్వడానికి వీడు మారుతున్నాడు అంతే కదా.
హ్మ్.
ప్రసాదంలో ఏం మార్పు లేదు, కొంచెం కఠోర మారొచ్చు, కొంచెం గిన్నె మారొచ్చు, కొంచెం అందమైన గిన్నె పెట్టొచ్చు. ఇప్పుడు నేనేమంటా జస్ట్ అంతే, నేనేమంటా ఎవరైనా ఆలోచించండి, ఈ భక్తులు లేకపోతే గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ప్రసాదాలు పెట్టేవాళ్ళు ఎవ్రీడే అలా వండితే ఇప్పుడు అది ప్రసాదమా లేకపోతే పులిహోర?
రైస్ మారచ్చు.
పులిహోర.
పులిహోర కాదు, ప్రసాదము కాదు.
పులిహోర డైలీ.
ఓకే.
నువ్వు పులిహోర కలిపితేనే నువ్వు ప్రసాదం కలుపుతావు.
అవును.
నువ్వు మొత్తం ప్రసాదంలాగా అన్ని శ్రద్ధగా చేసినావు అనుకో, ఇంకా పులిహోర లేదు ప్రసాదం లేదు, నీ శ్రద్ధ ఉంది అంతే.
అంతే.
అంటే ఒక ఎవాల్వ్డ్ బీయింగ్ చేస్తున్నాడు. వాడు పెండ కలిపినా గొప్ప శ్రద్ధ ఉంటుంది, పులిహోర కలిపినా అంతే శ్రద్ధ కలుపుతాడు, అన్నం కలిపినా అంతే శ్రద్ధ కలుపు, తిట్టినా అంతే శ్రద్ధగా తిడతాడు.
అంటే అన్నీ కామన్.
అంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నవాడు తిట్టడం అనేది అబద్ధం.
మరి చేసేది అదే.
హ్మ్.
వాడు తిట్టినా శ్రద్ధగా తిడతాడు, ఫైట్ చేసి శ్రద్ధగా చేస్తాడు, వాడి శ్రద్ధ పరిపూర్ణం అంతే.
ఎంత చెప్పాలో అంతే.
ముడ్డి కడుక్కున్నా అంతే శ్రద్ధ కడుక్కుంటాడు. ముడ్డే కదా ఎవడు చూస్తాడు అని అట్లా అనుకుంటాం మనం, అనుకోం కదా, కడుక్కోవాలి శ్రద్ధగా,
మనం బ్లాక్ పార్ట్ గ్రీన్ కలిపినాం.
కలపాలి రెండు. అది that's what I'm saying. నువ్వు బ్లాక్ వేసినావా? నేను బ్లాక్ కాదు వేసింది, ఆలివ్ గ్రీన్.
Olive green, okay.
ఇంకోటి, మన పెయింటింగ్స్లో ఎప్పుడు డైరెక్ట్ బ్లాక్ వాడొద్దు. ఈ టెక్నిక్లో బ్లాక్ వాడితే బ్లాక్ అయిపోతుంది.
ఇందులో
ఇంకా ఎక్కడుందో 2-3 పాయింట్స్ ఏం చెప్పింది
ఇంకా ఆ!
లైట్గా కలపొచ్చా?
నేను అది చెప్పలే, వేరే చెప్తున్నాను.
ఎంత ఎంత శ్రద్ధగా.
ఇప్పుడు శ్రద్ధ ఎవరికైతే సమాంతరమవుతుందో అన్నిటి నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరిలో శ్రద్ధ ఫ్లక్చువేట్ అవుతుందో వాడు నా ఘర్క నా ఘాటక. ఓ రోజు ప్రశాంతంగా ఉంటుంది, ఓ రోజు ప్రశాంతంగా ఉండదు, ఓ రోజు ఆనందంగా ఉంటాడు, ఓ రోజు దర్శనమైంది హాయిగా ఉంది. దర్శనమైనందుకు హాయిగా ఉందా చెక్ చేసుకో.
హ్మ్.
కాదు, నువ్వు హాయిగా ఉండే విధంగా ప్రిపేర్ అయిపోయినావు.
హ్మ్.
హ్మ్. హ్మ్.
ప్రతీది ఆలోచన.
సో నువ్వు ఒక దేవతామూర్తిని చూసే కళ్ళు, బాత్రూంలో సబ్బును చూసే కళ్ళను ఒకటి తెలుసుకోవాలి. నీ మనసులో ఆ తేడా పోయింది.
హ్మ్.
కానీ ఇట్లాంటి వాడికి ఎన్ని కష్టాలు, అదే చెప్తున్నా. ఇప్పుడు సినిమాలో చూపిస్తారు పరమ భక్తులకి, గొప్ప గొప్ప యోగులకి సినిమాలు అన్ని కష్టాలు అంటే లాస్ట్కి దేవుడు వస్తాడు కదా.
హ్మ్.
అవును.
తదాస్తు.
ఆ లాస్ట్ సీన్ అబద్ధం, కానీ మిగతా కరెక్ట్. ఎందుకు? ఇప్పుడు నువ్వు శ్రద్ధగా పెయింటింగ్ చేస్తున్నావు, ఏమో నువ్వు కటిక దరిద్రాన్ని అనుభవించవచ్చు. కానీ వేరే వాళ్ళ దృష్టిలో ఆయన వేల పెయింటింగ్లు వేసిన పాపం తినడానికి తిండిలే, వాడు జబర్దస్తున్నాడు. ఇది మన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాం. ఇప్పుడు అందరికి బిల్డింగ్లు ఉంది, వాడు గుడిస్తుంది, పాపం గుడిసి, వాడు జబర్దస్త్ ఎంజాయ్ చేస్తున్నాడేమో దాన్ని.
అవును.
మీరు ఎంజాయ్ చేస్తున్నారు బిల్డింగ్ని, వాడు మంచిగా పిర్రకోకుండా హాయిగా ఆకాశం కింద పడుకున్నాడేమో. మీరు ఏసీలు ఉండి అటు దొర్లి ఇటు దొర్లి పొట్టలు వచ్చి ఏమో చేస్తారు. సో ఇది పర్సెప్షన్, పబ్లిక్ పర్సెప్షన్ అంతే. Reality is something else. So Ramana Maharshi చెప్పింది ఏమిటి? మనసును తీసుకెళ్ళి హృదయంలో అణిచివేయి అంటే అర్థమైంది, ట్రాన్స్ఫార్మ్ the mind. అంటే ఈ ప్రపంచానికి సంబంధించినవి పట్టుకున్నాయా అది మనస్సు అయింది.
హ్మ్.
ప్రపంచానికి సంబంధించినవి ఏవి పట్టుకోలేదా ఆ చేష్ట హృదయమైంది. ఇప్పుడు ఇంకొంచెం లోపలికి పోదాం. మనసుకు సంబంధించిన దాంట్లో, హృదయానికి సంబంధించిన దాంట్లో మూలం ఆలోచనే. మళ్ళా
ఆ!
It's all thought.
నేను నా రీసెర్చ్ శతకంలో ఒక చిన్న పోయం రాసిన, అది నాకు 100% గుర్తుందో లేదో తెలియదు, చెప్పడం చూస్తే వస్తుందేమో చూద్దాం. వలచిన ఆలోచన
హ్మ్.
ఊహ, బెదిరిన ఆలోచన దైవం, కొలచిన ఆలోచన దేవుడు, వలచిన ఆలోచన ప్రేయసి, వదలని ఆలోచన మోహము, మోక్షము, వైరాగ్యం.
ఏ
వీటన్నిటి పట్ల ఎరుక సాక్షి రీసారసు.
హ్మ్.
అంటే నువ్వు ఇవన్నీ ఉన్నాయి.
అన్నీ.
నువ్వు ఇప్పుడు కొలిస్తే ఆలోచన దేవుడైంది, అమ్మా అంటే అదే ఆలోచన దయ్యమైంది, ఇట్లా అంటే అదే
హ్మ్.
ప్రేమిస్తే.
ఆలోచన స్నేహమైంది, ఇదే ఆలోచన ఫ్లవర్ ఇస్తే ప్రేమైంది.
హ్మ్. హ్మ్.
అంత ఆలోచనే. ఇప్పుడు ఒక ఆలోచనతో ప్రేమిస్తేవి, హఠాత్తుగా కోపం ఎట్లొచ్చి ఎక్కడ పోయి ప్రేమ అంటే ఆలోచన రంగు మారింది. అట్లా కాకుండా సినిమాలో చూపించేదంతా పరమ అబద్ధం. జీవితం అట్లుంటే నరకం నిజంగా. That is not life.
హ్మ్.
Only hit cinema formula. అందరినీ ప్రేమించు, లవ్ ఎవ్రీ వన్. ఇప్పుడు నేను చెప్పే స్టేట్మెంటు జనాలకి ఇవ్వాలంటే భయం వేస్తుంది. మా మైథిలెంతో, మా అమ్మెంతో, మా ఇంటి పక్కన కూడా అంతే నాకు.
హ్మ్.
ఇప్పుడు ఇలా అన్నా కూడా వాళ్ళు నాతో గొడవ పడరు, ఎందుకంటే నా ప్రవర్తనలో ఉంటుంది అది, నో స్పెషల్. రెండోది, కానీ ఎక్కువసేపు ఎవరితో ఉండాలని నీ చాయిస్. ఇల్లంతా నాదే, కానీ ఆ మూలకి ఎక్కువసేపు కూర్చుంటా. ఈ భూమి మీద ఉన్న అందరు నా వాళ్ళే, కానీ మధుతో ఉంటా, అభిరామ్తో ఉంటా, మా బిడ్డతో ఉంటా, వీడితో ఉంటా, నా రంగులతో ఉంటా. కొందరితో ఎక్కువసేపు ఉంటాను కుదరదు. పులితో ఉండకూడదు ఎక్కువసేపు, అది మంచిది, పులి మంచిది కాదా పాపం, కానీ ఉండొద్దు. డెంగ్యూ దోమతో ఉండొద్దు ఎక్కువసేపు, దాన్ని తరిమేయి, లేకపోతే ఖతం చేయి, లేకపోతే నీ ఫోటోకి దండడిపోతుంది. అట్లనే చెత్తతో ఎక్కువసేపు ఉండొద్దు, మూర్ఖులతో ఉండొద్దు, అనవసరంగా ఆర్గ్యూ చేసే వాళ్ళతో ఉండొద్దు, ద్వేషించే వాళ్ళతో ఉండొద్దు. ఊరికి అడుగుతారు చూడు, అది అడుగున్నావు ఇది అడుగున్నావు, ఇట్లాంటి విధులతో ఉండొద్దు. నువ్వు నిన్ను చూడగానే సలహాలు ఇచ్చే వాళ్ళతో ఉండొద్దు. నిన్ను ఎవడైతే పట్టించుకోడు వాడితో ఉండు. ఇప్పుడు వద్దు, కాసేపు ఆగి, కాసేపు ఆగి, అట్లా. సో హృదయంలో నువ్వు స్థిరపడ్డవా ఇక నీ జీవితంలో అలజడులే ఉండవు. చివరి మజిలీ హృదయం. ఆ తర్వాత ఏం లేదు. ఎందుకో తెలుసా? శ్రద్ధ అన్నిటి పట్ల ఈక్వల్ అయిందంతే. హృదయం అంటే nothing but equal interest in every aspect. ఇప్పుడు ఎంత శ్రద్ధగా చేస్తున్నావో అంత శ్రద్ధ కుక్కకు బిస్కెట్ వేస్తావు, అంత శ్రద్ధగా బాత్రూమ్ కడుగుతున్నావు. ఎందుకు? ఈ మూడు పనులు చేసేవాడు ఒకటని తెలుసుకున్నావు.
అంతే.
డైమండ్ ఇక్కడ పెట్టావు, బెడ్ మీద పెట్టావు, బాత్రూంలో పెట్టావు, డైమండ్ విలువ ఒక్క రూపాయి కూడా తగ్గదు.
చూడాలి.
తగ్గదు.
That is heart. అట్లా కాకుండా మైండ్ అంటే ఏంది తెలుసా? ఇది చాలా శ్రద్ధ, ఎందుకంటే నాకు దీనివల్ల పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి అని ఎక్కువ శ్రద్ధ తీసుకుంటా.
పైసలొస్తాయి.
గిన్నెలు కడిగే పని నాకు పేరు రాదు, పడేస్తా. ఇదే నీ అశాంతికి కారణమని గుర్తిస్తే సరిపోతుంది. This is the cause of all your misery. Osho అనేవాడు, you are the cause of your own misery.
హ్మ్.
నీవు బాధపడ్డానికి ఎవరో తెలుసా కారణం? నువ్వే.
కారణం మనమే.
You are.
కష్టాలకు కారణం.
ఒక రాజు పొద్దున్న నిద్రలేసిందంట. రాజు కదా, వాడికి ఎవరు ఎదురు చెప్పొద్దు. అద్దం కాడికి పోతే ఫేస్ లేదు, కనిపిస్తలేదు అద్దంలో. రాజు ఏమంటాడు సారా, నా మెడ ఎవరో, నా తల ఎవరో ఎత్తుకపోయిర్రు, నా తల కనిపిస్తలేదు అద్దంలో.
అయ్యో!
అందరు పరిగెత్తుకుని వచ్చిర్రు, అందరు గుసగుసలు ఆడుకుంటున్నారు, తల ఉంది
మరి ఆయనకి ఏం కనిపించింది?
అద్దంలో కనిపిస్తలేదు. యాక్చువల్లీ అద్దం మిస్ అయింది.
అంటే అదే పోయి రోజు నిలబడే పొజిషన్లో అర్థం
ఇదంతా చెప్తే ఎవడో అన్నాడు, ఉంది మహారాజా, ఫట్ విరిగిపోయింది తలకాయ. నాకు చెప్తావా, అద్దంలో కనబడాలి కదా ఉంటే, ఇదేందో నాకు తెలియదు, ఆడ కనిపిస్తలేదు, నా తల లేదు.
అర్థం
ఇద్దరు ముగ్గురు చెప్పారు, దెబ్బలు తిన్నారు, వాడు చచ్చిపోయాడు. ఇప్పుడు మంత్రి వచ్చాడు. వాళ్ళంతా అజ్ఞానులు, నిజంగానే తల లేదు మహారాజా, నువ్వు నిజమైన ఫ్రెండ్ రా, ఎక్సలెంటా, మరి ఎట్లా నాకు తల అంటే చిన్న ధ్యాన పద్ధతి ఉంది. పావు గంట సేపు కళ్ళు మూసుకోండి, అద్దం మార్పించాడు అంత లోపంతే.
అయ్యయ్యా! వాహ్!
అది తెలివి.
తలకి ఇట్లా అన్నాడు, ఆయిల్ రాసిండు, ఓం బడబడ బడ బూం హ్రీం రామ్ హ్రీం డడ అన్నాడు.
వాళ్ళ మంత్రినా?
అయ్యోడో భూబల అనుకో,
ఓకే. ఓకే.
భూబాల.
భూబల్ అనుకుంది.
ప్రపంచానికి మంత్రి భూబల, ఎవరికి ఎక్కడన్నా పోవచ్చు. ఇప్పుడు ఆ మహారాజు ఏం చేసిండు, వాడు ఫుల్ పైసలు ఇచ్చిండు, నా తల తెప్పించిన వాడు, ఇప్పటి నుంచి నేను ఏది కావాలా అట్లా.
అని యూజ్ చేసుకున్నాడు మంచిగా సిచ్యువేషన్.
సో నాన్ సెన్స్ నుంచి, మూఢ విశ్వాసాల నుంచి బయటపడి నువ్వు ఎలాగ భూమి మీద నుంచి నిష్క్రమిస్తావు ఏదో రోజు. అరే కొంచెం కల్మషం లేకుండా బతికి చచ్చిపో. అప్పుడు వాడిని ద్వేషించి వీడిని ద్వేషించి నాదనుకొని ఇప్పుడు మంచి పెయింటింగ్ వేస్తారు. నేను చూసిన విషయాలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మంచి పెయింటింగ్ వేస్తాడు మా ఫ్రెండ్ వాడు ఉన్నాడు, ఇప్పుడు బెంగళూరులో ఉంటాడు.
హ్మ్.
ఎంత నిజంగా నేను ఆర్ట్ విషయంలో లేదా స్కిల్ విషయంలో నేను అసలు సరితూగను. నాదంతా కుక్క బురదల బొర్రల వ్యవహారం నాది. అంటే I enjoy painting, I don't care for quality. వాడు వేసిన తర్వాత వాడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు, 30,000కు సేల్ కావాలి, అయిందా? ఇప్పుడు ఎవరో వచ్చాడు 15,000కి, ఏందో అనుకున్నావు, వాడు తిడతాడు, తెలుసా నీకు పెయింటింగ్ అంటే?
అయ్యో!
తర్వాత వారం అయింది, ఇప్పుడు వీడికి ఆర్థిక సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు అందరికి ఫోన్లు పెడతాడు, మెసేజ్లు పెడతాడు, పెయింటింగ్ ఎవరన్నా కొనుక్కుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎవడో వచ్చాను, 15,000 అన్నా కదా, ఇప్పుడు అంత కూడా లేదు, 14,000 ఇంకా తీసుకపో, ప్రైవేట్ పైసలు,
అయ్యో!
మంచి పెయింట్. వాడు అట్లా పైసలు ఎంజాయ్ చేయలే, అట్లా మనిషిని ఎంజాయ్ చేయలే, అట్లా పెయింటింగ్ ఎంజాయ్ చేయలే.
పెయింటింగ్.
వాడిని వాడు డ్యామేజ్ అంటే వాడిని వాడు కొరడతో, ఆలోచన అనే కొరడతో కొట్టుకుంటున్నాడు.
కొట్టు కొట్టు.
వాడిని బ్లాక్ చేసిండు నెంబరు, వాడిని ముందు బూతులు తిట్టిండు, కొడుకు 14 ఇచ్చిపోయిండు, అప్పటిది ఇచ్చింటే 5-1000 రూపాయలు ఎక్కువ వస్తుండే. మళ్ళీ వాడు బైక్ ఎక్కడ పోయేలోపు అప్పుడు 15,000 ఇస్తాను కదా, ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చిపో.
అరే అప్పుడు ఉండే ఇప్పుడు లేవు, నీ పెన్ను నువ్వు తీసుకపో, ఆయన దొబ్బే ఇంక ఎక్కువ మాట్లాడకు, ఇట్లా అయింది లాస్ట్. వాడు టీ తాగినా తాగి ఇట్లా తుప్ప తుప్ప పెడుతున్నాడు కింద గ్లాస్ కోపంతో. గ్లాస్ ఏం చేసింది డాడీ అని నేను, నీకు తెలియదుకో, నీకు పెయింటింగ్ వస్తే తెలుస్తుంది.
వెరీ టెన్షన్.
నేను అనుకున్నా నాకు పెయింటింగ్ రావద్దు దేవుడా, ఎందుకంటే ఇట్లా మనల్ని బాధ పెట్టేది ఎందుకు మనకు, అది ఏదన్నా కానీ. అర్థమైందా?
ఇంకా విన్సెంట్ వ్యాన్ గో ఏదో చెప్పాలనుకుంటున్నాను.
అది లాస్ట్ చెప్దాం, నేను ఏది మర్చిపోను రోయ్, ఎందుకంటే నేను ఇక్కడే ఉన్నా. లాస్ట్ ఇంకో దీంతో పాటు ఇంకొక మాట కూడా చెప్తా, అత్యంత ముఖ్యమైనది. విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్స్ ఎవరు కొనట్లే. ఎప్పుడైతే డబ్బులు లేవో మనిషి ఏం చేస్తుంటే లైట్గా తీసుకుంటాడు వాడు. ఇప్పుడు నేను చాలా గొప్ప టాలెంట్ ఉంది, నేను ఏదో ఊరు వెళ్ళా చిన్న గోచి పెట్టుకుని, ప్రతి ఒక్కరు లైట్గా తీసుకుంటాడు. అదే నాకు ఏ టాలెంట్ లేదు ఏం లేదు, మా ఫ్రెండ్ బెంజ్ కార్ తీసుకుపోయి ఇట్లా అద్దాలు పెట్టుకుని ఇట్లా ఒక ఇద్దరు బాక్సర్స్ ఉన్నారు అనుకో, నమస్తే సార్. ఎందుకంటే మన ప్రపంచం అంతా మనసులోనే ఇరుక్కపోయింది. అదే హృదయంలో ఉన్నవాడు నువ్వు ఎట్లాగన్నా రా వస్తువులను చూడు, నీ ప్రవర్తన చూస్తాడు, బాగుంటే నీతో ఉంటాడు.
హ్మ్.
అయితే అట్లా విన్సెంట్ వ్యాంగ్ ఏం చేసిండు, తన పెయింటింగ్స్ సేల్ అయితే లేవు కదా, ఎవరు వచ్చి అరే ఇన్ని పెయింటింగ్స్ ఉన్నాయి అది తీసుకుపోండి, వద్దులే కావాలంటే తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత విన్సెంట్ వ్యాంగో ఫీల్ అవుతాడని తీసుకుపోయి బాత్రూంలో ఇసిరేసేటోళ్ళు దాన్ని గరాజుల్లో అట్లా అక్కడ ఇసిరేసేటోళ్ళు ఈ చెత్తలో.
హ్మ్.
పనికిరాంది అది. ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్ ఇస్తే ఏం చేస్తావురా అట్లా అట్లా అంతకంటే ఏ విలువ లేదు.
హ్మ్. పడేస్తాం.
తర్వాత విన్సెంట్ వ్యాంగో ఇంటికి వెళ్తే పెయింటింగ్ ఏది అంటే మా బంధువులు ఇంటికి పంపించాము, ఇక్కడ లేదు, ఇట్లేదు అబద్ధం. తర్వాత విన్సెంట్ వ్యాంగో మరణించిండు. 12 సంవత్సరాలకి తన మేనకోడలు ఎగ్జిబిషన్ చేసింది ప్యారిస్లో, విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్స్ ఎగ్జిబిషన్. అప్పటి కాలం సెట్ అయింది.
హ్మ్.
విన్సెంట్ వ్యాంగో మరణించిన 12 ఏళ్ళకి విన్సెంట్ వ్యాంగో ఒక టైం వచ్చింది, గ్లోరీ అంటుకుంది పెయింటింగ్స్కి, ఒక్కొక్కటి కోట్లలో పోవడం స్టార్ట్ అయింది. అప్పుడు ఈ విధవలంతా పోయి ఆ గరాజులు ఉన్న పెయింటింగ్లు అన్నీ అమ్ముకు దొబ్బిర్రు.
యమ్మ!
ఇది ట్రుత్, ఇది అట్లుంటుంది ప్రపంచం, అట్లా డీల్ చేస్తుంది. విన్సెంట్ వ్యాంగోకి ఏం రాలేదు.
ఎప్పుడెట్లా?
మీరు ఆశ్చర్యపోతారు. విన్సెంట్ వ్యాంగో ఫ్రెండ్ పాల్ గోగా ఉన్నాడు.
హ్మ్.
హ్మ్.
వాళ్ళ విన్సెంట్ వ్యాంగో పాల్ గోగాకి రాసిన ఉత్తరం $5,000కి ఏమో సేల్ అయింది ఆక్షన్లో. $5,000
హ్మ్.
ఇండియన్ కరెన్సీ
వేసుకో, 5 ఎములు 40 లక్షలు.
బాబోయ్!
ఉత్తరం గీత ఉత్తరం, అది చేతిరాదు ఉత్తరం, అది కూడా 5-6 లైన్లు ఉంటాయి. అందులో ఏముంది తెలుసారా? తినడానికి పైసలు లేవు.
నువ్వు వారానికి ఒకటేసారి
కాదు, ఉత్తరంలో అది ఉంది కంటెంట్. గాగిన్ నాకు తినడానికి డబ్బులు లేవు, నువ్వు రావచ్చు కదా, కల్లో గంజు తాగుదాం అంటే వాడు తన కష్టాలు కన్నీళ్ళు రాసిన లెటరు ఇప్పుడు ఒకనికి 40 లక్షలు సంపాదించి పెట్టింది. సో హృదయంతో జీవిస్తే
అట్లా.
అలా.
చూడ్డానికి ప్రపంచంలో ఎలా ఉంటుంది, వీడు ఆకలితో ఉన్నాడు, అలమటిస్తున్నాడు, కష్టాలు ఉన్నాయి, వాడు చాలా బాగున్నాడు, వాడు దానికి వాల్యూ ఇవ్వట్లేదు. అన్నిటినీ సమానం. ఈరోజు ఫుడ్ లేదు, నీళ్ళు తాగుదాం చలో, ఒక స్టార్ హోటల్లో ఎవడైతే బిర్యానీ తింటున్నాడో అంతకంటే ఎక్కువ ఆస్వాదిస్తాడు వాటర్ని, because వాడి మైండ్లో వేరే థాట్ లేదు, పోల్చుకోవడమే లేదు.
హ్మ్.
సో మనసు అంటే పోలిక, మనసు అంటే అప్రిసియేషన్ కోసం పాకులాడడం, మనసులో ఉండటం అంటే నువ్వు జడ్జ్ చేయడం, మనసులో ఉండటం అంటే ఒపీనియన్ కోసం ప్రయత్నం చేయడం, మనసులో ఉండటం అంటే బాధపడడం. సో మనసులో ఉండటం అంటే ఆశించడం, మనసులో ఉండడం అంటే నటించడం. హృదయంలో ఇవేవి లేవు. లాస్ట్ స్టేట్మెంట్, మనసు అంటే ఎక్కడైనా ఉండొచ్చు, అంటే మనసుపరమైన ఆలోచన it can be anywhere. హృదయపరమైన ఆలోచన ఇక్కడే ఉంటుంది అన్నట్టు, it is here. మనసు అంటే వెళ్ళిపోతుంది ఎటో అటా.
అచ్చా! అంటే ఇక్కడే.
ఇప్పుడు రమణ మహర్షి అమ్మ ఏడ్చినా కూడా పట్టించుకోలేదు, ఎందుకు తెలుసా?
ఓకే.
ఆలోచన అక్కడే పెట్టుకున్నాడు, అంటగట్టలే.
హ్మ్.
ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసిండు కానీ లొంగిపోలే. ఆమె పెళ్లి చేసుకో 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 చేసుకుంటూ ఒక పేపర్ మీద రాసిచ్చిండు, నువ్వు ఏడ్చినంత మాత్రాన పనులు జరగవు, నువ్వు అడగనంత మాత్రాన పనులు ఆగవు.
హ్మ్. జ అవును. జరిగేది జరిగి.
ఓహ్!
టాటా బాయ్ బాయ్ కథ. నిశ్శబ్దంగా కూర్చుంది. ఆమె ఏడ్చింది, వేరే వాళ్ళకి చాడీలు చెప్పింది, ఏమని లేదు. కొండ ఎక్కి వచ్చి తిరిగి కూర్చున్నాడు. ఆమె ఏడ్చి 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 రిలాక్స్ అయిపోయింది. ఇంకా మీకు తెలియదు, ఆయన సాహిత్యం చదివితే చివరి దశలో మళ్ళీ రమణ మహర్షి దగ్గరికి వచ్చింది ఆమె.
హ్మ్.
వచ్చి రమణ మహర్షి దగ్గర చాలామంది భక్తులు కాళ్ళు మొక్కుతున్నారు, ఫుల్ థ్రిల్ అయిపోతుంది. హఠాత్తుగా వస్తుంది, పెళ్ళా ఉంటే బాగుండు, వెళ్ళిపోయా నా కోడలు ఉంటే బాగుండు, ఇంత గొప్ప కోడలు ఉంటే ఆడ ఎట్లెందుకు అవుతాడు? ఎలా ఉందంటే మా ఇంటి
లుంగీ కట్టుకొని బార్ ఎటు కూర్చుంటాడు.
రమణ మహర్షి ఉన్నసేపు ప్రశాంతంగా ఉండేది. రమణ మహర్షి అట్లా కొండ మీదకి పోతాడు కదా, ఏమో వాడు అట్లా మళ్ళీ ఇట్లా మాట్లాడేది. ఎందుకంటే అది పోదు. నీవు మనసులో ఒకసారి ఇరుక్కున్న తర్వాత నువ్వు ఆ జంజాట నుంచి బయటపడడం కష్టం. అందుకే ఎర్లీ ఏజ్లో నీకు సమయం, వయసు ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడే నువ్వు దాన్ని ఛేదించాలి. ఒక వస్తువు పడ్డది, బాధపడకు, అతికించు, దాన్ని చెత్తకుండలి, కొత్తది కొనుక్కొచ్చుకో. కింద వేరే వాడేసినా కూడా వాడిని తిట్టకు. అంటే నీ మైండ్ ఎర్లీ ఏజ్లోనే, you are all at the right age. మీకు తెలియకుండానే మీ మనసులో ఒక చక్కటి సీడ్స్ పడతాయి, మీకు తెలియదు కూడా తెలియదు మీరు బెనిఫిట్ అయ్యారు. ప్రయత్నం ఏ సాధన అక్కర్లేదు, రైట్ కంపెనీ, తర్వాత ఎక్కువసేపు కన్సిస్టెంట్ కంపెనీ ఉంటే అది ఇంపాక్ట్ అవుతుంది అట్లా.
హ్మ్.
సో సారాంశం ఏంది అంటే, there is no difference between mind and heart, both are thoughts only. Philosophically heart అనేది ఆలోచనకున్న ఒకానొక ప్రతిరూపమే. ఇంతకుముందే మొదట చెప్పినట్టు పులిహోరనే ప్రసాదము, ఒక ఇల్లే దేవాలయము, ఒక ఊరే పుణ్యక్షేత్రం అవుతుంది అనుకుంటే, మామూలు నీరే తీర్థమవుతుంది అనుకుంటే, లేదా నీళ్ళు కానీ మిగిలిపోతుంది. అట్లా అనుకుంటే మనిషి దేవుడు అవుతాడు, మహర్షి అవుతాడు అనుకుంటేనే. రమణ మహర్షి మామూలుగా ఉన్నాడు. ఈరోజు పొద్దున ఒక ముస్లిం వచ్చింది, అట్లే ఉన్నాడు.
హ్మ్.
కానీ ఆమె గందరగోళంగా ఉంది, ఆయన ప్రశాంతం ఇట్లా కూర్చుంటాడు.
1000 మంది ఉండని, కోటి మంది ఉండని, పక్కన ప్రసాదాలు ఉండని, కాళ్ళకాడ డబ్బులు పెట్టని, పూనకాలు రాని, అట్లే ఉంటాడు. ఏమన్నా చెప్పండి సార్, చెప్పండి చెప్పండి, అట్లే ఉంటాడు. అదంత గొప్ప లక్షణం అయింది అన్నట్టు. దేనికి చెదరడు. నువ్వు వాడే ప్రతి బక్వాస్ దానికి ఆన్సర్ ఇచ్చుకుంటూ పోతే నువ్వు అడుగుతూనే ఉంటావు. ఇంకా the best way is మౌనం. సో మనసు అంటే మాట, హృదయం అంటే మౌనం. అంటే మనసు ఆగడం. ఇంకా నీవు రకరకాల చోట్ల పరిగెత్తడం ఆగింది ఇంకా. సో మనసు ఉంటే ప్రశ్నలు ఉంటాయి. హృదయంలో స్థితమవుతున్న కొద్ది ప్రశ్నలు అంతమవుతాయి. క్వశ్చన్సే లేవు ఇంకా. క్వశ్చన్స్ లేవంటే క్వశ్చన్స్ లేవని కాదు, నీకు సంబంధించిన క్వశ్చన్స్ లేవు. అర్థమైందా తేడా? హరిపురం బస్సు ఎక్కడ ఆగుతుంది, ఈ క్వశ్చన్ ఉంది.
నాకు
నువ్వు పోవాలంటే అలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి.
అవి ఉంటాయి. అవి ఉంటాయి.
అవి నీ జీవితానికి సంబంధించినవి కాదు.
హ్మ్.
ఇక్కడ స్నానం చేయాలి, బావి ఎక్కడ ఉంటుందండి, ఇది ప్రశ్న. ఇది జీవితానికి సంబంధించింది కాదు. అసలు ఆనందం అంటే ఏంది, దుఃఖం అంటే ఏంది, ఇవి పోయినాయి.
అయిపో
అంటే ఈ ప్రశ్నలు, మూల ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరికినాయి. తద్వారా నీ మనసు నీ దగ్గర ఉంది, నీ ఆలోచన నీ దగ్గర ఇంటాక్ట్ ఉంది. అంటే బాక్స్లో ఉంగరం ఉంటుంది కదా, పెడతారు కదా ఉంగరం, బాక్స్లోనే ఉంగరం ఉండిపోయింది.
బాక్స్‌లో.
మనసు అంటే బాక్స్ ఉంది, ఉంగరం ఎటో ఉంది.
ఆ!
తద్వారా బాక్స్ ఎదురు చూస్తూ ఉంటుంది. ఉంగరం దగ్గరకు వస్తే ఆనందం, దూరం పోతే బాధ.
హ్మ్.
అది ఇట్లా చూడు, కెమెరాలో ఎట్లా కనిపిస్తుంది పెయింటింగ్.
చూడాలి. హ్మ్.
ఇగో బంగారు, ఇట్లా వేసినప్పుడు ఈ బార్డర్ లైన్ పర్ఫెక్ట్, ఆకు డిస్టర్బ్ కావద్దు. అందం అంతా అక్కడ ఉంది, ఇప్పుడు ఉందా, డిస్టర్బ్ కావద్దు.
ఆ!
సరే మరి సెలవు.